హాయ్, తోటకూర చుక్కకూర కలిపి వండుతున్నాను. ఉప్పు వేసుకొని కడుగుతాను. కూరగాయలైనా ఉప్పు వేసి కడుగుతా. తోటకూరలో అయితే ఒక ఫైవ్ మినిట్స్ పాటు అట్లా వాటర్ పట్టేసి ఉంచుతాను ఉప్పు వేసి. ఎందుకంటే పురుగు మందులు అవి కొడతారు కదా బయట, అందుకని ఉప్పుతో కడిగితే క్లీన్ అవుతుందని ఇంకా అట్లా పెట్టి ఉప్పు నీళ్ళల్లో ఒక ఫైవ్ మినిట్స్ నాననిచ్చి తర్వాత మంచి వాటర్లో కడిగి దాన్ని క్లీన్గా ఉంచుకుంటా. ఆకుకూరని అట్లా పక్కన పెట్టా, వాటర్ అన్నీ కిందకు వచ్చేస్తాయని జల్లి ముక్కుల్లో వేసా. ఇంక ఈ లోపల పోపు అంతా రెడీ చేసుకొని తాలింపు వేసుకుంటున్నా. నాకు కర్రీ ఈ ఉల్లిపాయ అవన్నీ కోస్తాం కన్నా పోపు వేసుకొని ఫ్రై కింద చేసుకుంటమే ఇష్టము. ఆకుకూర ఏదైనా పోపు వేసుకొని చేసుకుంటేనే టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే మనం ఉల్లిపాయ అవన్నీ వేసి చేసేటప్పటికి చప్పదనం వచ్చేస్తుంది. అదే పోపు వేసుకుంటే.